అన్ని పథకాలు అనేవి సార్ మాకు.
చెప్పండి ఏమన్నీ
అమ్మ అమ్మ ఒడి పడింది, పద్దెనిమిది వేలు పడినాయి, రైతు భరోసా పడింది, డ్వాక్రా రుణమాలు పడినాయి, అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
మీ సచివాలయం సచివాలయంలో పనితీరు, వాలంటీర్ వాళ్ళు ఎలా పనిచేశారు
వాలంటీర్లు ఏంటంటే అంతా బాగా చేస్తారు.
ఇంకా
ఉండు.
చెప్పు బాబాయ్.
మాకు అన్ని మొత్తం పడినాయి, మాకు పడని చేసినాము, తిన్నాము. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉండడం మేము అంతే. ఇంకా
చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పరిపాలన మీరు ఏమేం చూసారు?
ఏం లేదు, కంపెనీ అమలు పెట్టి ఒక కంపెనీ అమలు పెట్టి తెలుగుదేశం వర్గాలు పెట్టి వాళ్ళు గబ్బు వచ్చి అల్లరి పెడతారు. ఇది ఇలా అట్లా నువ్వు పో నేను పో సచివాలయంలో వయసు అరవై ఐదు వయసు ఉంది పింఛను తీసుకో, నువ్వు ఆ పని ఎక్కువ కావాలి ఇంకోడు ఒకరు కావాలి ఇంకోడు అని లేవు, డైరెక్ట్ తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఆ పని అట్లా కంపెనీ నెంబర్ లేదు చెప్పాలా, నేను వయసు అయితే నేను పక్క పెట్టాను అడకబాటి ఏది కంపెనీ పెట్టే తొమ్మిది కిట్లు లేవు ఇవన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి మొత్తం చేయకున్నాడు. నువ్వు ఎవడం పోయి అరవై ఐదు వచ్చింది నువ్వు పింఛను తీసుకో అంతే, ఒక ఇటు పెట్టి పింఛను తీసుకో.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం ఇబ్బంది లేదు. ఏమంటే కార్యకర్తలు తక్కువ ఉంది, బీదు ప్రసాద్ బాగా దయచేస్తున్నాడు.
మరి అయితే ఇప్పుడు వచ్చే ఇప్పుడు రేపు పద్దెనిమిదో తారీఖే మళ్ళీ ysrcp యొక్క మేనిఫెస్టో వస్తుంది. అంటే వచ్చే ఎలక్షన్స్ లో ఏమేమి పథకాలు పెట్టబోతున్నారు, లేకపోతే ఏమి ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు మీరేమి మీరేమనుకుంటున్నారు?
అది
మొన్నటిదాకా ఈ మొన్న తొమ్మిది పెట్టారు, ఈసారి ఏం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అయిపోయి ఎప్పుడు పెడతాం మాకు తెలియదు, ఇంకా ఇంట్లో ఇంకా పద్దెనిమిది తేదీ అనంతరం వస్తాడు.
అంటే మీరు మాకు ఇప్పుడు దాకా ఇదంతా బాగుంది, ఇది ఒక్కటి లేదు, ఇది బా ఇది ఇస్తే బాగుంటుంది
ఏం లేదు, బ్యాంక్ రైలు ఒకటి అంత ఇంత రుణమాఫీ పోతే ఒక డెబ్బై ఐదు శాతం ఉన్నా అది ఒకటే ఉంది అంతే. అది తప్పితే అది అడుగుడు పట్టి అయినా మళ్ళీ భారీ మీద చనిపోతాడు. రైతు కూడా ఇబ్బంది ఉంది, అది ఒకటి ఉంది.
ఓకే
రైతులు కూడా రుణమాఫీ ఇట్లా తీసేసి ఒక పద్దె ఒక డెబ్బై ఐదు శాతం చేస్తే రైతులకి బాగా చూస్తున్నారు. ఒక్కటి ఇబ్బంది అవుతుంది అంతే. మళ్ళీ పథకాలన్నీ భారీ జరుగుతుంది మళ్ళీ.
ఓకే. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో మీరు ఎవరి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
Please subscribe dot news.